గణేశుడు ఏకదంతుడు ఎలా అయ్యాడో మహాభారతంలో రెండు విధాలుగా చెప్పబడింది. శ్రీ గణేశుని ఏకదంత కథ. ఒకసారి మహర్షి వేదవ్యాసుడు మహాభారతాన్ని రచించాలనుకున్నాడు. కానీ అతని భావాలు వేగంగా ప్రవహించేవి కాబట్టి వాటిని వెంట వెంటనే లిఖించగలిగే ఒక శ్రేష్ఠుడు అవసరం అయింది. అప్పుడు బ్రహ్మదేవుడు గణపతిని సూచించాడు. వేదవ్యాసుడు గణపతిని అడిగాడు, గణేశ, నేను చెప్పే శ్లోకాలు వినగానే వెంటనే రాయగలవా? గణేశుడు ఒప్పుకుని కాని ఒక షరతు పెట్టాడు. మీరు చెప్పే కథలో ఎలాంటి విరామం ఉండకూడదు, ఎప్పుడూ ఆగకుండా చెప్పాలి. వేదవ్యాసుడు అంగీకరించి మరో షరతు పెట్టాడు. మీరు నా మాటలు అర్థం చేసుకుని తర్వాత మాత్రమే రాయాలి. అలా మహాభారతం రచన మొదలైంది. కథ మధ్యలో ఒకసారి గణేశుని లిఖనానికి పట్టు కోల్పోయినప్పుడు అతను కలమును విరగొట్టుకుని రాయలేకపోయాడు. వెంటనే తన స్వంత దంతాన్ని విరగకొట్టి కలము వలె రాయసాగాడు. శ్రీ గణేశుని రెండవ ఏకదంత కథ. పరశురామునితో గణపతి యుద్ధం. విష్ణు అవతారాలలో ఒక్కడైన పరశురాముడు తన గురువు శివుని దర్శించుకునేందుకు కైలాసానికి వచ్చాడు. అయితే అప్పట్లో గణేశుడు శివుడి మందిరాన్ని కాపాడుతూ ఎవరిని అనుమతించకుండా ఉండేవాడు. పరశురాముణ్ణి గణపతి ఆపివేశాడు. పరశురాముడు, నేను శివుని దర్శించాలనుకుంటున్నాను, దారి ఇవ్వు గణేశ అన్నారు. గణేశుడు, ఇప్పుడు నా తండ్రి విశ్రాంతి తీసుకుంటున్నారు, మీరు దయచేసి వేచి ఉండండి అని అన్నాడు. ఈ మాటలు పరశురామునికి కోపాన్ని తెప్పించాయి. అతను గణపతిని శత్రువుగా భావించి తన పరశు అనే అస్త్రంతో ఆయనపై దాడి చేశాడు. గణేశుడు శక్తివంతుడు అయినా తండ్రి శివుని శిష్యుడిపై క్రూరంగా పోరాడకూడదనే ధర్మాన్ని పాటించాడు. కానీ పరశురాముడు విరిగిన పరశుతో వారిని గట్టిగా కొట్టడంతో గణపతికి ఒక దంతం కోల్పోయాడు. ఆ తర్వాత శివుడు అక్కడకు వచ్చి పరశురాముని నిందించి గణపతిని ఆశీర్వదించాడు. నీ త్యాగం వల్ల నీ పేరు ఏకదంతుడిగా పిలువబడుతుంది. ఈ రూపం నీ భక్తులకు శుభాన్ని కలుగు చేస్తుంది అని శివుడు గణేశునికి వరమిచ్చాడు. ఈ రెండు కథలలో ఒకటి శక్తిని నియంత్రించడం సూచిస్తుంది, మరొకటి త్యాగాన్ని సూచిస్తుంది. గణేశుడు మనకు చెబుతున్నది, విజయం సాధించాలంటే శక్తికి తోడు ధర్మం, త్యాగం మరియు బుద్ధి అవసరం.